తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు పొలిటికల్ వార్ అయితే నడుస్తూ ఉంది. ఓకే, యాక్చువల్లీ ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందంటే ఎవరు కారకులు? ఎవరు కారకులు? ఉద్యమకారులు కాదా? మరి ఇప్పుడు ఉద్యమకారులు ఎక్కడున్నారు? పది సంవత్సరాలు అయిపోయింది, ఉద్యమకారులు ఎక్కడున్నారు? వాళ్ళని పట్టించుకోవాల్సినటువంటి నాదుడు ఎవరు? టిఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ అయ్యి పది సంవత్సరాలు అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు రేవంత్ సర్కార్ ఉన్నటువంటి పరిస్థితి. ఈ రేవంత్ సర్కార్లో అయినా సరే ఉద్యమకారులను పట్టించుకునే నాదుడే లేరు అనే వాదన తెర మీదకి వస్తూ ఉంది. సో ఇప్పుడు మనం Hanamkonda లో ఉన్నాము. మనతోని నలుగురు తెలంగాణ మలిదశ ఉద్యమకారులు ఉన్నటువంటి పరిస్థితి. RavulaJagadeesh ప్రసాద్ గారు కావచ్చు, లేకుంటే రతన్ సింగ్ గారు కావచ్చు, లేకపోతే కాళిదాస్ గారు ఉన్నటువంటి పరిస్థితి, అలాగే సర్వేశం గారు ఉన్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ఈ నలుగురు నుంచి వెళ్ళి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అంటే తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ రోల్ ఏంటి, ఇక్కడ వీళ్ళు ముగ్గురు అయితే తెలంగాణ తొలిదశ ఉద్యమంలో కూడా ఉన్నారని చెప్పేసి కొంత వినికిడి, కొంత ఇన్ఫర్మేషన్ అడుగుతాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తేనండి. BVR ఛానల్ గారికి ద్వారా ప్రజలకు, తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఓకే సార్, నేను సూటిగా అడుగుతున్నా, తెలంగాణ మలిదశ ఉద్యమంలో చాలా ఉర్రూతులు ఉన్నటువంటి ఆ పర్టికులర్ టైంలలో మీరు మీరు నలుగురు ఉద్యమాల్లో పాల్పంచుకున్నారు. ఎక్కడ చూసినా మీ ఫోటోలు అవి ఇవి అయితే నేను ఇందులో చూసిన. ఓకే, యాక్చువల్లీ మీ ఉద్యమపు జ్ఞాపకాలు చెప్పండి. పది సంవత్సరాలు అయిపోయింది, మీ జ్ఞాపకాలు చెప్పండి.
నిజంగా చెప్పాలంటే తెలంగాణ మలిదశ ఉద్యమం రెండు వేల సంవత్సరంలో మొదలు కాబట్టప్పటికీ అంతకన్నా ముందునే మేమంతా కూడా తెలంగాణ వాదులం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాటి తొమ్మిది జిల్లాల ప్ర పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు, ఈ ప్రాంతానికి, ఈ వనరులకు జరుగుతున్న అన్యాయాలపైన మేము ఎప్పటికప్పటికి వెలుగెత్తి చాటినటువంటి మా యొక్క టీం అంతా కూడా మేము చేసినాము. మాతో పాటు ఈ ఈ ముగ్గురు నలుగురితో కాకుండా మాకు ఇంకా కొంతమంది బకీ యాదగిరి గారు, మా ప్రాంతానికి సంబంధించిన వాళ్ళ మేమందరం, నాగభూషణం గారు, వీళ్ళందరం కలిసి కూడా పనిచేసినటువంటి చరిత్ర. మేము ఎప్పుడు వినూత్నమైనటువంటి తెలంగాణ ఉద్యమం తీసుకుపోయినాం. ఎంతసేపు మేము రోడ్ల మీద నిలబడినాం అనేటువంటి సందర్భం కాదు, కానీ ప్రజలను చైతన్యం చేయాలి, తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టడం కోసం ప్రభుత్వానికి ఈ దేశ చరిత్రలో దేశం నలుమూలలో ఉన్నటువంటి ప్రాంతాలకు ప్రజలకు కూడా తెలిసేటట్టు మేము అనేక కార్యాచరణ చేసినాము. ఆ విధంగానే ముందుకు పోయినాము. ఎప్పుడు కూడా ఎప్పటికప్పటికి వినూత్నంగానే ప్రయత్నం చేసినాం.
ఓకే సార్, ఇప్పుడు ప్రయత్నం చేయడం వరకు బాగానే ఉంది. అందులో మీరు సక్సెస్ గావించిల్లు, ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, పదో సంవత్సరంలోకి అడుగు పెట్టాము, ఆ వసంతాలు కూడా జరుపుకున్నటువంటి పరిస్థితి. ఓకే, ఇదంతా ఓకే జరిగిపోయింది. కాకపోతే మీకు అన్యాయం జరిగిందా, న్యాయం జరిగిందా? It's a question.
ఇది చాలా సూటి ప్రశ్నగా మీరు అడిగినందుకు సంతోషం. మేము పది సంవత్సరాలు తెలంగాణ ఉద్యమాలు చేసేటప్పుడు రోడ్ల మీద తిరిగి ప్రజలను చైతన్యం చేసి నిద్రాహారాలు మాని దాదాపు మూడు వందల తొంభై ఒక్క రోజులు నేను నిరాహార దీక్ష చేసినటువంటి సందర్భం కానీ, మరి పెద్దలందరితో కలిసి మేము అనేక ప్రదర్శనలు చేసినప్పుడు కానీ, అనేక సందర్భాలలో మేము కొవ్వొత్తుల ర్యాలీ కానీ, నిరాహార దీక్ష కానీ, తర్వాత సకల జనుల సమ్మె కానీ, సబ్బండ వర్ణాలను కలుపుకొని చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో చాలామంది రాజకీయ నాయకులు, ఎవరైతే రాజకీయ నాయకులు ఎవరైతే ఇతర ఇతర రాజకీయ ఇతర పార్టీలలో ఉన్న వాళ్ళు కూడా, ఎందుకే తెలంగాణ రాదు పోదు, తెలంగాణ వస్తుంది అనేటువంటి నమ్మకం లేదు, అనవసరంగా మీరు మమ్మల్ని పరేషాన్ చేస్తాను అన్న కూడా ఇవాళ తెలంగాణ సిద్ధించిన తర్వాత పది సంవత్సరాల తర్వాత కూడా ప్రయత్నం చేస్తున్నప్పుడు మమ్మల్ని కించపరిచి అవమానపరిచిన వాళ్ళు కూడా మేమే తెలంగాణ తీసుకొచ్చినాం, మేమే తెలంగాణ ఉద్యమంలో ముందున్నాం, మేమే తెలంగాణ పోరాటం చేసినామని చెప్పి మా ముందంటే చెప్తున్నప్పుడు మాకు ఇంతగా బాధగా ఉన్నది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాత్రం మరి ఏదైతే ఆశయాలతో మేము తెలంగాణ తీసుకురావాలి, తెలంగాణ రాష్ట్ర అవతరణ జరిగితే ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంత విద్యార్థులకు, యువకులకు, నిరుద్యోగులకు, మహిళలకు, మరి సబ్బండ వర్ణాలకు, మరి పేద వర్గాలకు, మంచి అట్టడుగు వర్గాలకు కూడా సముచిత న్యాయం వస్తుందని చెప్పేసి మేము పోరాడినామో ఆ పోరాట ఫలితాలు ఇవాళ మనకు కనిపించకపోయేసరికి కొంచెం కొంచెం ఒక ఒక రకమైనటువంటి బాధగా కూడా ఉన్నది.
అంటే ఇక్కడ ఉద్యమకారులు అంటే ఎవరు సార్? అంటే ఎలాంటి పదవులు కావచ్చు, ఎలాంటి వ్యామోహం లేనటువంటి వాళ్ళని ఉద్యమకారులుగా మనం చెప్తా ఉంటాం. మరి మీరు ఆశించకుండానే కదా చేయాల్సింది, ఎందుకు నిరుత్సాహంతో ఉన్నారు?
మేము ఎప్పుడు కూడా అదే అంటున్నాం. మీరు చెప్పిన దానికి మేము మేము ఎవరం కూడా ఏ రాజకీయ ఏ ఏ రాజకీయ పార్టీలో, నేను ఒక రాజకీయ పార్టీ అని కాదు, ఏ రాజకీయ పార్టీలో కూడా మాకు సభ్యత్వం లేదు, నూటికి నూరు వాళ్ళు. ఇవాళ కూడా మేము అడిగేది ఏంటంటే మాకేమన్నా పదవులు ఇవ్వమనో, నేను ఎమ్మెల్సీ కావాలనో, సార్ను వైస్ ఛాన్సలర్ కావాలనో, మరొకరు మరొకరు ఏదో నామినేటెడ్ పదవులు కావాలని మేము కోరట్లే. ఈ ప్రాంత ప్రజలకు, నిరుద్యోగులకు, యువకులకు, మహిళలకు, మరి బడుగు బలహీన వర్గాలకు ఏదైతే అట్టడుగు స్థాయి వరకు ఈ ప్రభుత్వ సంక్షేమ ఫలాల సంక్షేమ ఫలాలు అందానో ఆ ఫలాలు అందుతలేవు అనేటువంటి బాధనే వ్యక్తపరుస్తాను మేము అంతే.
ఓకే, ఇప్పుడు మీరు రేవంత్ సర్కార్కి మీ సూటి ప్రశ్న కావచ్చు, మీ విన్నపం కావచ్చు, ఒక ఉద్యమకారులుగా ఏంటి?
సూటిగా చెప్పేది ఏంటంటే ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్తో మేము తెలంగాణ ఉద్యమం చేసినామో వాటిల్లో కొంతవరకు కేసీఆర్ గారు మరి కారణాలు ఏమైనప్పటికీ దాంట్లో కాళేశ్వరం ప్రాజెక్టు, ఇతర ప్రాజెక్టులలో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కొంతవరకు నీళ్ళు అయితే అందుతున్నాయి అనేటువంటిది అయితే ఉన్నది. దాంట్లో రైతులు కొంతవరకు కొన్ని జిల్లాలు, అన్ని జిల్లాలు కాకపోయినా కొన్ని జిల్లాలలో అయితే వాళ్ళకు రైతులకు కొంచెం న్యాయం జరిగింది అనుకుంటున్నాం. కానీ ఇతర నిధులు నియామకాల విషయంలో ఏ ప్రభుత్వం కూడా ఆనాటి భారాస ప్రభుత్వం కానీ నేటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ సరైనటువంటి దిశలు చేయకుండా ప్రజల ఆకాంక్షలకు, ప్రజల కోరికలకు, ప్రజల ఇవి కావాలనుకునేటువంటి వాటి మీద శ్రద్ధ కాకుండా వాళ్ళ అండర్లైన్డ్ చాప కింద ఉన్నటువంటి నీరులాగా వాళ్ళ సంపాదనకి పరిమితం అవ్వడం మాకు బాధ అనిపిస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఒక్కటే చెప్తున్నాను, ప్రజల ఆకాంక్షకు కావాల్సినటువంటి వాటి మీద కా శ్రద్ధ పెట్టాలి. ఇవాళ చాలా చిన్న భిన్నమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఉన్నది. ఇవాళ మనకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే రెవెన్యూ లోటుబాటు సెవెన్ థర్టీ పర్సెంట్ మాత్రమే రెవెన్యూ గవర్నమెంట్కి పోతున్నది. ఇవాళ వ్యవస్థలో రియల్ ఎస్టేట్ కానీ రెవెన్యూ కానీ అన్ని చిన్న భిన్నమైపోయినాయి. రేవంత్ రెడ్డి గారిని మేము పది సంవత్సరాల తర్వాత కోరి ఏరి మో ఎన్నుకొని ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకొని పెట్టుకుంటే మీరు పోయి ఇరవై నాలుగు సార్లు ఢిల్లీకి, పది సార్లు కే వేరే రాష్ట్రాలకు, మహారాష్ట్రకు, కేరళకు, ఇతర ప్రాంతాలకు తిరగడానిక మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను వెన్నంటి ఉండి ఎప్పటికప్పుడు సమ ప్రజల సమస్యలను తీర్చడానికి ప్రయత్నం చేయమని అడుగుతుంటే మీరు ఇవన్నీ వదిలిపెట్టి ఇంకెక్కడికో పోవడం అనేటువంటిది మాకు బాధాకరంగా అనిపిస్తుంది. కాబట్టి మేము గ్రాస్గా చెప్పేది ఏంటంటే ప్రజలకు ప్రజల సమస్యలకు వెంటనే ఉండి ఇక్కడే ఉండి ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు తీర్చాలని మేము డిమాండ్ చేస్తాము.
ఓకే సార్, మీరేం చెప్పాలనుకుంటారు సూటిగా రేవంత్ సర్కార్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది ఒక ఉద్యమకారుడిగా? ఎందుకంటే మీరు తెలంగాణ తొలి దశ ఉద్యమకారులుగా ఉన్నారు, ఎట్ the same time మలిదశ ఉద్యమకారులుగా ఉన్నారు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో మీ పార్టిసిపేషన్ ఉంది, ఇప్పుడు కూడా మీ పార్టిసిపేషన్ ఉంది. ఏం చెప్పాలనుకుంటారు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి సూటిగా ఒక ఉద్యమకారుడిగా?
గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరగని చేయలేని పనులన్నీ మిగిలి ఉన్నందున ఈ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ప్రజలందరూ తీవ్రంగా వారిని ఓడించడం జరిగింది. మరి ఈ రేవంత్ రెడ్డిని ఆయన ఉన్న పైన ఉన్నటువంటి అభిమానాలు వాటితోని ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఆరు సిద్ధాంతాలన్నిటినీ ఆయన నియమ వాటిని పాటిస్తాడు అనేటువంటి యొక్క ఆలోచనతో తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ మరి ఆయన అది అనుకోకుండా ఎక్కువగా కేసీఆర్ను ఓడించడానికి తోడ్పడినటువంటి ఎక్కువ సీనియర్ సిటిజన్స్, పూర్వ ఉద్యోగస్తులు వీళ్ళందరూ తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస చేసినటువంటి వాళ్ళు అందరికీ తెలిసినటువంటి విషయము. అయినప్పటికీ వాళ్ళకు జరిగేటువంటి జీతాలు ఇవ్వడం కానీ, వాళ్ళ పెన్షన్ ఇవ్వడం కానీ, మరి ఇటువంటి వాటిలో డబ్బులు లేవని, తక్కువైనవని ఇట్లా చేయడం జరుగుతున్నది. మరి ఇవన్నీ కాకుండా ఆ మేనిఫెస్టోను పూర్తిగా ఇంప్లి ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితిలో ఆయన ఉండి ఉన్నట్టయితే మరి తెలంగాణ సాధించినటువంటి వారికి, ఉద్యమంలో పాల్గొన్నటువంటి మా అందరికీ కూడా కొంత సురభిప్రాయం కలుగుతుందని భావిస్తున్నాను.
నెక్స్ట్ మీరు చెప్పండి సార్, ఉద్యమకారులు.
ఇప్పటి రేవంత్ పరిపాలనలో ముఖ్యంగా మరి అన్ కేసీఆర్ చేసినట్టు కాక మరి కొత్త ప్రభుత్వం వచ్చి కొత్త ఆశయాలు, కొత్త కొత్త ఆశయాలతో నడుస్తుందని చెప్పి చాలామంది భావించారు. ముఖ్యంగా విద్య, వైద్యము, ఉపాధి ఈ మూడింటికి చాలా లోపాలు జరుగుతున్నాయి. సరి అయినటువంటి దిశలో ప్లాన్ లేకుండా మరి చేయడం జరుగుతుంది. కేవలం అధికారం యొక్క దుర్వినియోగం జరుగుతుంది. ఎక్కడ చూసినా వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా దేశ ప్రాంతం సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే మూడే విషయాలు: విద్య, వైద్యము, ఉపాధి. ఈ మూడింటి మీద చాలా దృష్టి పెట్టినట్టయితే బాగుంటుంది. ఉచితాలకు దూరంగా ఉంటే బాగుంటుంది. ఉచితాల వల్ల ఏమి ఒరిగేది లేదు. ఆ ఉచితాల వల్ల నేడు ఉన్నటువంటి ఒక కుటుంబాల్లో చిచ్చు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. చూసినట్టయితే ఇక్కడ వైన్స్ యొక్క ద్వారా ఆదాయాన్ని పొందుతూ బాగా ఆదాయం వస్తుంది కదా, ఇష్టం ఉన్నట్టుగా ఇక వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా ఖర్చు పెట్టుతూ ఈ ఉపాధి కల్పించకుండా, విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా, వైద్యానికి ఎక్కువ ప్రా ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం ఉచితాలతో కుటుంబాల్లో చిచ్చు పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి తాత, అమ్మమ్మ, నాన్నమ్మకు వచ్చేటువంటి యొక్క మీరు ఇచ్చే రెండు వేల ఐదు వందల రూపాయలని ఆ నిజంగా చెప్పాలంటే ఆ ముసలి వారికి అందడం లేదు. ఇంట్లో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి దాన్ని తీసుకుపోయి చక్కగా వైన్ షాప్లో పెడుతున్నారు, ఖర్చు పెడుతున్నారు. ఇది ప్రతి ఒక్క కుటుంబం యొక్క పరిస్థితి. పేద వర్గాలకు ఏ ఎలాంటి ఏది కూడా సహకారం అందడం అందడం లేదు. తర్వాత డ్రైనేజ్ విషయంలో కూడా అన్ని ప్రాంతాల్లో ఇప్పుడు సెకండ్ వరంగల్ అభివృద్ధి జిల్లా సెకండ్ అంటున్నారు, సెకండ్ రాజధాని. ఎక్కడ సెకండ్ రాజధాని? ఎక్సలే కాదు, రోడ్లు లేవు, నీటి సౌకర్యాలు చాలామందికి లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు, అటువైపు మురికి నీటి పారుదల వ్యవస్థ లేదు. ఈ పద్నాలుగు సంవత్సరాలే మనం సాధించి ఏది ఎంతవరకు వచ్చింది తెలంగాణ అభివృద్ధి? కాబట్టి బంగారు తెలంగాణ ఆశ కావాలంటే ముఖ్యంగా తాము అధికారములు ఉండి తాము గొప్పగా అభివృద్ధి చెందడం కాదు, ప్రజల యొక్క అభివృద్ధి ఆకాంక్షించేటువంటి యొక్క ప్రభుత్వం రావాలి. మరి రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో చాలా చక్కగా ఆలోచించి మరి చేయాలని చెప్పి ముఖ్యంగా వ్యవస్థలను చాలా చక్కటి ఆ ఆలోచనతో తీసుకురావాలి. ఉచితాలకు దూరంగా ఉంటే బాగుంటుంది. ఈ ఉచితాల వల్ల కోట్ల రూపాయలు అప్పులు చేసి మళ్ళీ తిరిగి ట్యాక్స్ రూపంలో ప్రజల మీద పడుతుంది. పాపం అమాయక ప్రజలకి తెలియక చాలా నష్టపోతున్నారు. మన మనమే మళ్ళీ ఆ యొక్క పైసలు కట్టవలసి వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం విద్య, వైద్యము, ఉపాధి ఇవి ఈ విషయంలో ఎక్కువ శ్రద్ధ పెట్టాలని చెప్పి నా యొక్క ఆలోచన.
తెలంగాణ సాధనలో విపరీతమైన ఆశలు పెట్టుకొని, ఆశయాలు పెట్టుకొని సాధించుకున్న తెలంగాణలో కేసీఆర్ డాక్టర్ జగదీశ్వర ప్రసాద్ గారు చెప్పినట్టుగా నీళ్లు సాధించారు, అద్భుతమైన కరెంటు సమస్య లేకుండా తయారు చేసారు. కానీ విద్యను పట్టించుకోలేదు. ఇప్పుడు ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఈ BVR ఛానల్ ద్వారా చెప్పే విషయం ఏంటంటే, వైద్యము పేదలకు అందరికీ ఉచి మంచి ఉచితమైన వైద్యం అందాలి. తర్వాత విద్యా విషయంలో యూనివర్సిటీలు పూర్తిగా ఇరవై ఏళ్ళ నుంచి భ్రష్టు పట్టిపోయినాయి. ఇరవై శాతం ఉన్నత ప్రొ ప్రొఫెసర్లు కూడా ఏ యూనివర్సిటీలో లేరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీసీ సీఎం గారు ప్రస్తుతము వీసీలను నియమించడం ముదాహం. కానీ వీసీల మీటింగులో ఉన్నతమైన నాణ్యమైన విద్య అందించాలి అంటున్నారు. కానీ మరి వేకెన్సీలు నింపాలి, ప్రొఫెసర్ల నియామకం చేయాలి అని దాని మీద ఒక్క విషయం కూడా మాట్లాడలేదు. విద్య బాగుంటేనే, వైద్యం బాగుంటేనే ప్రజలకు సంపూర్ణమైన ఆరోగ్యము దొరుకుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు విద్య, వైద్యము, యూనివర్సిటీలను ముఖ్యంగా పట్టించుకోవాలని ఈ ఛానల్ ద్వారా కోరుతున్నాను.
సార్, ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటారు మీరు? ఫైనల్లీ అసలు ఏం చెప్తారు మీరు? ఇప్పుడు అన్యాయం జరిగింది అది ఇది అని చెప్పేసి అన్నారు, ఓకే. మీకు సూటిగా అసలు ఏం కావాలి? ఉద్యమకారులని బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదనే నానుడి కూడా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తే మీరు హ్యాపీగా ఉంటారు? మీరంటే మీలాంటి ఉద్యమకారులందరిగా ఏం చెప్తారు? మీకంటూ ఏమైనా ఫెసిలిటీస్ కల్పించాలా సపరేట్గా?
ఇప్పుడు మా మేమైతే చాలా ఉన్నతమైన విద్యావంతుల విద్యావంతుల వేదిక కానీ తెలంగాణ విద్యావంతుల వేదికలో కూడా చాలా బాధ్యతలు తీసుకొని పనిచేసినటువంటి వ్యక్తులం మేము. మేము విద్యా వ్యవస్థలో కూడా చాలా ఉన్నతమైనటువంటి వారు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, వీరు కూడా ఉత్తమ ఉపాధ్యాయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలు. సార్ ప్రొఫెసర్ రిటైర్డు, దాదాపు నలభై సంవత్సరాలు తన వ్యవస్థలో వేలాది మంది విద్యార్థులను తయారు చేసినటువంటి వ్యవస్థ. మాలాంటి వాడు, నేను ఒక డాక్టర్ని, నాలాంటి వాడికి ఏదో కావాలని అనుకుంటలేను. కానీ తెలంగాణ ప్రాంతంలో అనేక అనేక మంది యువకులు, అనేక మంది తెలంగాణ వీర పోరాటం చేసి అమరులైనటువంటి కుటుంబాలు ఉన్నాయి. మరి అనేక మంది తెలంగాణకు రావ వస్తే మా భవితవ్యము, మా పిల్లల భవితవ్యము, ఈ రాష్ట్ర ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి ఆకాంక్షతోని తమ ప్రాణత్యాగాలతో పాటు తమ జీవితాలను త్యాగాలు చేసి మరి ఉద్యోగాల సైతం వదిలిపెట్టేసేసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. మేము ఒక్కటే చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇలా ఈ ప ఇలాగా త్యాగాలు చేసినటువంటి కుటుంబాలను జేఏసీల ప్రా సభ్యులను ద్వారా తీసుకొని వారికి సముచితమైన స్థానం ఇచ్చి ఒక వాళ్ళకి ఇవాళ కొంతమందికి నాకు తెలిసినటువంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో బాగా పోరాటం చేసిన వాళ్ళు ఇవాళ జీవన పోరాటంలో ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే తిండి లేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళను గుర్తించి వాళ్ళకు మాత్రం పెన్షన్ స్కీమ్ లాగా ఏమన్నా అరేంజ్ చేసి పెన్షన్ ఇస్తే మీరు ఎలాగో మీరు మీరు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏవైతే మేనిఫెస్టోలో పెట్టినరో, ఈ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినో అవన్నీ తీర్చడానికి మీకు బాగా ఇబ్బందులు ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, ఫైనాన్షియల్ కొరతలు ఉండొచ్చు. కానీ తెలంగాణ ఉద్యమకారులను మాత్రం గుర్తించి వారికి సముచిత స్థానం ఇస్తే మాత్రం మీరు ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతారని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఆ ప్రయత్నం చేయమని చెప్పేసి నేను వేడుకుంటున్నాను.
ఓకే సార్, మీరు ముగ్గురు ఏమైనా మాట్లాడాలనుకుంటారా? ఎందుకంటే తెలంగాణ తొలిదశ ఉద్యమకారులుగా ఉన్నారు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో మీరు ఉద్యమాల్లో పాల్పంచుకున్నటువంటి వ్యక్తులు మీరు ముగ్గురు. ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఫైనల్లీ? మీరు ముగ్గురులో ఎవరైనా సరే ఏమైనా చెప్తారా ఇంకా ఫైనల్లీ?
చెప్పండి సార్, చెప్పండి.
ఈ రేవంత్ రెడ్డి గారు ఎన్నిక కావడానికి ముఖ్యమైన కారణం ఈ కేసీఆర్ పాలన సరిగా లేకపోవడం వల్లనే తెలంగాణ వారికి పూర్తిగా ఉద్యమకారులందరినీ పూర్తిగా అన్యాయం చేయడం వల్లనే జరిగినటువంటి విషయం. అదే ఉద్దేశంతో ఉద్యమకారులకు లాభం జరిగేలాగా ఈ రేవంత్ రెడ్డి గారు చేస్తారనేటువంటి యొక్క ఆశలు పెట్టుకొని ఈ అతన్ని గెలిపించడం జరిగింది. అందువల్ల మేము కోరేది ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ఉద్యమకారుల యొక్క కోరికలన్నింటినీ తీర్చడానికి ఆయన పనిచేసి టైంను ఎక్కువ వేసి వారి కోసమే వినియోగించాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
రైట్ సార్, ముగించేస్తున్నా, అంతేనా ఇంకేమైనా ఉందా? ఎందుకంటే మీరు ఉద్యమాల్లో మీరు నిజంగా ఒక గాంధీ టు గాంధీలో పాల్పంచుకున్నటువంటి ఒక వ్యక్తి మీరు. నిజంగా ఇక్కడ నుంచి వెళ్ళి హైదరాబాద్ గాంధీ వరకు పాదయాత్ర చేసినటువంటి, నేను ఇందులో విజువల్స్ చూసిన, అంటే ఫోటోలు చూసిన, ఏమైనా ఉందా ఇంకా ఫైనల్లీ?
అవును, చెప్పచ్చు. దాని ఏమన్నా ఇప్పుడు మీరు గుర్తు చేసింది కాబట్టి చెప్తున్నా నేను. తెలంగాణ ఉద్యమ సిస్టమ్స్లో అనేక మంది విద్యార్థులు, యువకులు ప్రాణత్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రం కావాలి, కేంద్రంలో ఉన్నటువంటి నాటి మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ ప్రభుత్వంలో బాగా నిమ్మకు నీరెత్తిన సందర్భంగా ఉద్యమ వ్యవస్థలో మరి ఊహ్యాత్మకంగా కేసీఆర్ గారు మౌనంగా ఉన్నటువంటి సందర్భంగా అనేక మంది విద్యార్థులు చనిపోతున్న సందర్భంగా మేము ఒకటే డెసిషన్ తీసుకున్నాం. మెడికల్ జాక్ జే జేఏసీ కో చైర్మన్గా, విద్యారణ్యపూరి జేఏసీ కన్వీనర్గా, తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడిగా మరి అనేక బాధ్యతలు చేసినటువంటి సందర్భంగా మేము విద్యార్థులు చనిపోతుంటే విద్యార్థులకు మనోధైర్యం ఇవ్వాలి, పోరాటం చేయాలి, తెలంగాణ రాష్ట్రం కోసం చేయాలి, తెలంగాణ రాష్ట్రమే మనకు ముఖ్యం కానీ ప్రాణత్యాగాలు, ప్రాణాలు పోగొట్టుకోవడం అనేటువంటిది కాదు. మీకోసమే తెలంగాణ ఉద్యమం చేస్తున్నాం కాబట్టి మేము మనమందరం కూడా తెలంగాణ పోరాటమే ముద్దు, తెలంగాణ పోరాటమే ముద్దు, ఆత్మహత్యలు కాదు మనకు కాదని చెప్పి గాంధీ నుండి గా గాంధీ వరకు మరి హైదరాబాద్ వరకు దాదాపు ఏడున్నర రోజులు ప్రా పాదయాత్ర చేసినాం. ఎందుకు ఎన్ని రోజులు చేయాలి అంటే ఎన్ని రోజులు కనుక చేస్తే అంతమందికి ప్రజలకు రీచ్ అవుతామని. మధ్యలో మా జేఏసీ చైర్మన్ నాగేంద్రబాబు గారు కానీ, మరి ఎర్రా శ్రీధర్ రాజు గారు గారి, అప్పుడు ఐఎంఏ నాటి ప్రెసిడెంట్ గారు, ఇంకా అనేక మంది మెంబర్స్ అందరం కూడా మరి పాదయాత్ర చేసినటువంటి సందర్భంలో ప్రజలను చైతన్యం చేసి విద్యార్థులను ప్రత్యేకించి టార్గెటెడ్గా చైతన్యం చేసినాం. తోట వేణుగోపాల్ గారు, అన్వర్ పాషా గారు, ఇంకా చాలామంది దీనిలో మనకు మనకు వల్లభోజు మోహన్ రావు గారు, మరి చాలామంది పులి సురేష్ గారు, వీళ్ళందరూ కూడా పాదయాత్ర చేసిన సందర్భంగా ఎక్కడికక్కడ మనము వాళ్ళకు చైతన్యం చేసేటువంటి కార్యక్రమాలు చేసేసి ఆ స్కూల్స్లలో ఆ వాటిలలో మనం చర్చించి వాళ్ళను ఉద్యమ దానికి ప్రబోధించి మన ఉద్యమాలను ఉంచినాం కాబట్టి మనకు అది ఆ విషయాన్ని చాలా గొప్పగా మేము భావిస్తాం.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.
Hello.